హాయ్ అండి, హలో నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. మనం కాలానుగుణంగా మన చిన్ననాటి మనము తీసుకునేటువంటి ఆహారం ఇప్పుడు మనకు దొరకడం లేదు. గతంలో అంటే ఉదాహరణకి ఇప్పుడు నాకు 40 సంవత్సరాలు అనుకోండి. నేను 10, 15 సంవత్సరాలు చిన్న పిల్లలు చదువుకునే సందర్భంలో కంప్లీట్గా మేము స్కూల్స్కి వెళ్ళేటప్పుడు కానీ, ఇళ్ళ వద్ద కానీ, పల్లెల్లో కానీ చాలా ప్రాంతాల్లో మనం ఎటు సైడ్ చూసినా కూడా సీతాఫలం కానీ ఇట్లా రకరకాల పళ్ళన్నీ మనకు చేతిగా దగ్గరలో ఉండేటివి. ఎలక్కాయలు కానీ ఇట్లా సీతాఫలం అని ఇట్లా అంటే సీజనల్ ఫుడ్ అలాంటిది ఇవాళ ఇప్పుడున్న జనరేషన్లో అసలుకి ఎక్కడ దొరకవు, పల్లెల్లో కూడా లేవు ఇప్పుడు. ఆ రకంగా తయారైపోయింది. దానికి సంబంధించి కొన్ని అంటే మనం ఫ్రూట్స్ ఇప్పుడు మనం కొనేటివన్నీ కూడా మన విదేశీకి సంబంధించిన ఫ్రూట్స్, స్వదేశంలో అవి పడినా కూడా ముందుగానే పిందులుగా ఉన్న సందర్భంలోనే అవి కోసుకొని చమ్మేస్తున్నారు. దానికి సంబంధించి ఒక చిన్న అప్డేట్ మీకు చెప్తా నేను. కాలానుగుణంగా ప్రకృతి ప్రసాదించే ఫలాలు ఏదైనా వదులుకోకూడదంట. అయితే ప్రొద్దున పూట అల్పాహారంగా తీసుకుంటే చాలా మంచిదంట. ఈ ఏడు సీతాఫలాలు విరివిగా కాశాయి, కానీ ధరలు మాత్రం తగ్గేలా లేవంట. వామ్మో అని కాయలు ఉన్నాయంటని దిష్టి పెట్టకండి. దసరా పండక్కి అక్కలు, బావలు, అల్లుళ్ళు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు వస్తున్నారని చాలా పళ్ళు కొని చేస్తున్నారంట. వాళ్ళు వచ్చేసరికి బాగా అవి అంటే మాగితే అందరూ కూడా తింటారు అని. సో పళ్ళు అంటే ఈ ముఖ్యంగా ఈ సీతాఫలంకి సంబంధించి మాత్రం చాలా హ్యాపీగా బాగుంటుంది, అది టేస్టీగా కూడా. పల్లెల్లో అయితే నేచురల్గా దొరుకుతాయి, కానీ ఇప్పుడు అవి దొరకడం లేదు. అంటే ఇక్కడ కూడా సిటీస్లో అమ్ముతుంటారే కానీ బట్ అవన్నీ కూడా అంటే చెట్లో మాగితేనే చాలా బాగుంటుంది. అదే కాకుండా చెట్లో మాగిన కాయలు చిలుకలు కొరికేస్తూ ఉంటాయి. ఒక సైడ్ చిలుకలు కొరుకుంటాయి, ఇంకో సైడు అక్కడ మాగిపోయి ఉంటాయి. అలాంటివి ఇంకా అమృతంలాగా ఉంటాయి. సో అలాంటివన్నీ చిన్ననాటి అప్పట్లో మేము తినేవాళ్ళం. అలాంటిది ఇప్పుడు ఫోటోల్లో లేకపోతే ఏ విధంగా చదువుకునే పరిస్థితి అయిపోయింది. ఇప్పుడు కూడా పల్లెల్లో ఎక్కడికి వెళ్ళినా కూడా దొరకట్లేదండి పెద్దగా. చూద్దాం.